ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. పేతురుకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనలను ఎవరు చూడలేదని తలంచకండి. మన కన్నీరు ఎవరికి తెలియదు, మా కొరతలన్నీ ఎవరు తీర్చగలరని దిగులు చెందుతున్నారా? అయితే కలువరపడకండి. ఎందుకంటే మనలనందరినీ చూచుటకు శక్తిమంతుడైన దేవుడు కలడు. ఆయనే మన ప్రభువైన యేసు క్రీస్తు. ప్రియులారా, ఆయన మనలను చూచుచున్న దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనలను చూచుట మాత్రమే కాదు, ఆయన మన కోరికలను కూడా తీరుస్తాడు. ఆయన సమస్తము మీకు సంపూర్ణముగా ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు ఏ విధముగా ఇస్తాడో మీకు తెలుసా? మీరు ఆయనను వెతికినప్పుడు మీరు అడుగు వాటిని ఇంకను ఊహించని వాటిని కూడా మరి ఎక్కువగా అనుగ్రహిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఇలా వ్రాయబడి ఉన్నది, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనమడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయ శక్తిగల దేవుడు అని చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఆయనను అడగండి. దేవుడు మీరు ఊహించనివి కూడా మీకు మరీ చేర్చి సంపూర్ణ ప్రతిఫలమును అనుగ్రహించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. ప్రియులారా, ఈ విధముగా బైబిల్లో ఎంతో మందికి వారడుగు వాటన్నిటికంటే అత్యధికముగా వారికి సంపూర్ణముగా ఇచ్చి వారిని పరవశింపజేశాడు. ఎందుకంటే దేవుడు వారందరి పట్ల దృష్టిని కలిగి ఉండుట ద్వారానే ఇది జరిగినది. వారు గలిలయలోని బెత్సైదా వారైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నాము అన్న వచనము ప్రకారం పసకా పండుగను ఆచరించుటకు వచ్చిన కొంతమంది గలిలీయులు ప్రభువైన యేసు క్రీస్తును చూడవలనని ఆశించారు. కాబట్టి వారు ఫిలిప్పు దగ్గరకు వచ్చి గొప్ప ఆశతో మేము యేసును చూడగోరుచున్నామని చెప్పారు. అదే విధముగా యోబు కూడా ఇట్లనుచుండెను, ఆయన నివాస స్థలమునొద్ద నేను చేరునట్లు ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక. మరియు రాజైన దావీదు కూడా ఈ విధముగా చెప్పుచున్నాడు, దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుచున్నాను అని అంటున్నాడు. ప్రియులారా, ఆయన ఏ విధముగా వారిపై దృష్టిని ఉంచాడనగా వారు దేవునిని జాగ్రత్తగా వెతికారు కాబట్టి దీవెనలను పొందుకున్నారు. ఇంకను నూతన నిబంధన గ్రంథంలో మనము గమనించినట్లయితే పొట్టివాడైన జక్కయ్య మేడి చెట్టును ఎక్కి యేసు క్రీస్తు ప్రభు ఎలా ఉంటాడు అని ఆశతో చూడగోరినాడు. కానీ ప్రియులారా, యేసు ప్రభు మేడి చెట్టుపైన ఉన్న జక్కయ్యను చూసి, జక్కయ్య దిగిరమ్ము, ఈరోజు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని సెలవిచ్చాడు. చూడండి ప్రియులారా, యేసు ప్రభువే జక్కయ్యను చూశాడు. అలాగుననే దుఃఖక్రాంతురాలైన హన్నా దేవుని సన్నిధిని కోరుతూ పర్ణశాలకు వచ్చినది. తన మనసులో ఈ విధముగా అనుకున్నది, నేను ప్రభువును పర్ణశాలలో చూడగలనా? ఆయన పాదముల యొద్ద నా కన్నీరు పొందగలనా అని తలంచి తన బాధను కుమ్మరించినది. కానీ ప్రియులారా, దేవుడు దానికి బదులుగా ఆమె కన్నీటిని చూసి ఆమెపై దృష్టి ఉంచి ఆమె అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా ఒక చక్కని కుమారుణ్ణి అనుగ్రహించి ఆమెను పరవశింపజేశాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా హన్నా వలనే ప్రభువును వెతుకుచున్నారా? మీ హృదయమును తెరిచి మీ ఆవేదనను ప్రభు పాదముల యొద్ద కుమ్మరించుటకు అది ఒకటే స్థలం. దేవుని శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని పాదసన్నిధిలో హన్నా వలె మీ బాధలను కుమ్మరించండి. ఎందుకంటే ఆయన మిమ్మును చూచుచున్నాడు కనుక మరి మీరు దేని కొరకును చింతించిన అవసరము లేదు. కాబట్టి ప్రియులారా, మన హృదయములో ఒక కోరిక గాని లేకుంటే చింతగాని లోతుగా నాటుకొని ఉండవచ్చును. హన్నా తన హృదయమును విప్పి తనలోని వేదనను దేవుని పాదముల వద్ద పోయగా దేవుడు హన్నా మొర ఆలకించి ఆమెను దీవించాడు. అదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రభు పాదములను భయభక్తులతో వెదికిన ఎడల దేవుడు మీ దగ్గరకు వచ్చి తన శక్తి చేత మీలోని చింత యావత్తును తీసివేస్తాడు. ప్రియులారా, వివిధ పరిస్థితులలో ఆయనను చూచుటకు ఆ విధముగా మీరు కూడా ప్రభు పాదములను భయభక్తులతో వెతికిన ఎడల దేవుడు మీ దగ్గరకు వచ్చి తన శక్తి చేత మీలోని చింత యావత్తును తొలగించి మీకు అత్యధిక దీవెనలను కుమ్మరిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు పై చెప్పబడిన వారికిచ్చినట్లు ఈ వాక్యము వినుచున్న మీకును ఇవ్వాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. దేవుడు ఏ విధముగా ఇస్తాడో తెలుసా? మీరు ఆయనను వెతికినప్పుడు మీరు అడుగు వాటిని ఇంకను ఊహించని వాటిని కూడా మరీ ఎక్కువగా చేర్చి మీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఈ దివ్యమైన అనుభవమును పొందుకొనుటకు ప్రయత్నించి దేవునిచే ఆశీర్వదించబడండి. ఈ వాక్యమును వినుచున్న మీరు పరిశుద్ధాత్మాభిషేకము కోరిన ఎడల, ప్రభువా, ఈ దివ్యమైన శక్తి మరి విశ్వాసమును మాకును మరియు మా కుటుంబ సభ్యులకును అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించి మా జీవితములను ఆశీర్వదించుము అని దేవుని మీరు ప్రార్థన చేయండి. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదనని బైబిల్ చెప్పిన విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో ఒంటరితనమా, సమస్యల సుడిగుండమా, లేదా చెలరేగే తుఫానా, ఆప్తులంతా మీకు దూరమైన పరిస్థితా, చేయి దాటిపోతున్నట్లనిపిస్తున్న మీ ఆరోగ్య సమస్యల, లేదా ప్రేమించిన వ్యక్తి చేసిన నమ్మక ద్రోహమా, తీర్చలేని అప్పుల బాధల, క్షీణింపజేస్తున్న వ్యసనాల, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు మరియు అవమానముల, సమాధానం లేదనుకుంటున్న ప్రశ్నల, పరిష్కారం లేదనుకుంటున్న సమస్యల, లేదా గమ్యము తెలియని ప్రయాణమా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది. నీ ప్రతి ప్రశ్నకు సమాధానముంది. నీ ప్రతి పరిస్థితి నుండి విడిపింపబడే ఒక మార్గం ఉంది. ఒకవేళ ఆ మార్గములో ఈ రాత్రి నీవు ప్రయాణించాలనుకుంటే నీకు సాధ్యమే. అది ఏ విధముగా సాధ్యమంటే, నీ కొరకు ప్రాణం పెట్టిన నీ ప్రియ రక్షకునిపై నీవు ఆనుకున్నప్పుడు, ఆయనపైనే పూర్తిగా ఆధారపడినప్పుడు, ఎప్పుడు నీవు ఆధారపడగలవు అంటే నీ హృదయమంతా ఆయన ప్రేమతో నిండిపోయినప్పుడు, ఆయనపై ఆధారపడినప్పుడు వెలకట్టలేని వాగ్దానాలనిచ్చి కృంగిన మీ జీవితాలను బలపరచగలడు. అప్పుడు దాహముగొన్న మీ ఆత్మలను తన శక్తితో నింపి ఆయన తప్పకుండా ఈ దివ్యమైన ఆత్మీయ జీవితము మీకు అనుగ్రహించి మీకున్న కొరతలన్నీ తీసివేసి మీరు ఊహించిన దానికంటే మరీ ఎక్కువగా తన పరిశుద్ధాత్మతో అభిషేకించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన పరలోకమందున్న మా ప్రియ పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మాకు క్షేమకరమైన జీవితము దయచేసి మా జీవితంలో మరొక నూతన శ్రేష్టమైన దినమును మాకు అనుగ్రహించిన విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, నీ దైవికమైన ఆత్మీయ జీవితము మాకు కావాలి తండ్రి. ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకు, నీతో సహవాసము కలిగి ఉండుటకు మరియు నీ ఆజ్ఞలను గైకొని నీ చిత్తమును నెరవేర్చుటకు మాకు నీ పరిశుద్ధాత్మ వరములను దయచేయమని వినయ విధేయతలతో ఈ రాత్రి నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇతరులకు ప్రేమ, ఆదరణ, ఆశీర్వాదములను పంచిపెట్టుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మేము చెడ్డవారమై ఉన్నప్పటికీ నీవు మమ్మను ప్రేమించి నీ పరిశుద్ధాత్మను మాపై విస్తారముగా కుమ్మరించి మమ్మను నీ బిడ్డలనుగా చేర్చుకున్నందుకు నీకు స్తుతులను చెల్లించున్నాం. అయ్యా, అదే విధముగా మేమెల్లప్పుడూ నీ పరిశుద్ధాత్మ నింపుదలతో జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మమ్ములను నీ ఆత్మ ఫలములతో నింపి నీ బలమైన పరిశుద్ధాత్మ వరములతో నింపి మమ్మల్ని నూతన వ్యక్తులనుగా మార్చుము. అయ్యా, ఈరోజు మొదలుకొని నమ్మకముగాను మనపూర్వకముగాను ప్రార్థించుటకు మాకు సహాయము చేసి నీ శక్తి చేత మమ్మను బలపరిచి నీ కృపచేత మమ్మను నింపి మా జీవితమును ఆనందముగాను ఫలభరితముగాను ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆయాసముతో దుఃఖముతో నా తండ్రి ఎన్నో కుటుంబాలు ఈరోజు మీ వైపు చూస్తున్నాయి నాయన. అయ్యా, వారి జీవితంలో, వారి కుటుంబంలో, అయ్యా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంధకార శక్తులన్నిటినీ లయము చేసి బిడ్డలకు శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం.
అయ్యా, ప్రత్యేకంగా బిడ్డలందరినీ రోజు జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి నా తండ్రి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన జీవితం ఉండులాగున వినూతన దయాకిరీటము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత ఏ కన్నీటితో మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, శోధన, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.